హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలాలండి ఇవి. ఇది 3 ఎకరాల వెంచర్ అండి. 40 అడుగుల రోడ్డు, 33 అడుగుల రోడ్డు అండి. మెయిన్ రోడ్డు వచ్చి 60 అడుగుల రోడ్డు, 60 అడుగుల రోడ్డు నుంచి 40 అడుగుల రోడ్డు అండి. ఒక ఎకరంలో ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. వాటికి ఆనుకొని ఈ ఓపెన్ ప్లాట్లు అండి. లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1లో వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. దగ్గరలో భాష్యం స్కూల్సు, శ్రీ చైతన్య స్కూల్, ఎస్ఆర్ కాలేజీ ఈ స్థలం దగ్గరలో ఉన్నాయండి. అలానే మనం రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకుంటానికి అనుకూలమైన స్థలం అండి ఇది. 33 అడుగుల రోడ్లు అండి. ప్రతి ఫ్లాట్ కొలతలు వచ్చి 30 ఎడల్పు, లోతు వచ్చి 57 అండి. 190 గజాలండి. రెడీగా మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఇండిపెండెంట్ హౌస్లు కానీ అపార్ట్మెంట్లు కానీ. 33 అడుగుల రోడ్డు. ఇన్వెస్ట్మెంట్ కూడా బాగుంటుందండి. ఈ వెంచరు పక్కన ఒక ఎకరంలో ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇవి స్లాబ్లు కూడా వేస్తున్నారు. మొత్తం 24 ఇల్లు అండి. 33 అడుగుల రోడ్డు, 40 అడుగుల రోడ్డు, 60 అడుగుల రోడ్లు అండి. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1లో వస్తుంది. రెడ్డిపాలెం వైఎస్ రాజశేఖర బొమ్మకాడ నుంచి 1 కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. అది కూడా 60 అడుగుల రోడ్డు అండి. 60 అడుగుల రోడ్డు నుంచి 40 అడుగుల రోడ్డు, 40 అడుగుల రోడ్డు నుంచి 33 అడుగుల రోడ్లు అండి. ప్రతి ఫ్లాట్ కొలతలు వచ్చి 30 ఎడల్పు, 57 లోతు అండి. వెంచర్ మొత్తం రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకుంటానికి అనుకూలమైంది ఈ వెంచరు. ఇన్వెస్ట్మెంట్కి కూడా బాగుంటుంది. హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. ఈ వెంచర్ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. ప్రతి ఫ్లాట్ కొలతలు వచ్చి 30 ఎడల్పు, లోతు వచ్చి 57 అండి. 190 గజాలు. కార్నర్ ప్లాట్ వచ్చి 300 గజాలండి. 45, 57 కొలతలు కార్నర్ ప్లాట్ వచ్చి. తూర్పు ఫేసింగు అండ్ వెస్ట్ ఫేసింగు రెండు ఫేసింగ్లు అవైలబుల్గా ఉండే ప్లాట్లు. చక్కని ప్లాంటేషన్తో రోడ్డు ఇరువైపులా నాటారండి. వెంచర్ చాలా అందంగా ఉంది. హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది వెంచరు. ఫేస్ 1 సిల్లీస్ రెస్టారెంట్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్ని ఫేస్ 1 అంటారు. అక్కడ రెడ్డిపాలెం రాజశేఖర్ బొమ్మకాడ నుంచి భాష్యం స్కూల్ వైపు వస్తే ఈ వెంచర్ కనపడుతుందండి. మంచి లొకేషన్ అండి. మంచి కొలతలతో ఉందండి ఈ వెంచరు. ప్రతి ప్లాట్ కూడా 30 ఎడల్పు అండి, లోతు 57. మీరు ఎడల్పు 40 అయినా తీసుకోవచ్చు, 50.